Hi friends, welcome to SSOMNS academy. ఈ క్లాస్లో మనం లాభ నష్టాలు మరియు రుసుముకు సంబంధించిన ఫార్ములాస్ గురించి తెలుసుకుందాం. లాభ నష్టాలు మరియు రుసుముకు సంబంధించిన ఫార్ములాస్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ లాభం నష్టాలు అంటే ఏంటో తెలుసుకుందాం. వ్యాపారంలో వస్తువులను కొనుట అమ్ముట జరుగుతుందండి. వ్యాపారంలో వస్తువులను కొంటాం, అమ్ముతాం, కొంటాం, అమ్ముతాం. కొంటాం ఏంది? కాస్ట్ ప్రైస్ అంటాం. కొనుటకు చెల్లించే ధరను ఏమంటాం? కాస్ట్ ప్రైస్ అంటాం. అమ్ముటకు చెల్లించే ధరను ఏమంటాం? సెల్లింగ్ ప్రైస్ అంటాం. ఓకే. వ్యాపారంలో లాభం అన్న వస్తుంది, నష్టం అన్న వస్తుంది. వ్యాపారంలో లాభము లేదా నష్టం వస్తుంది. అమ్మకం వేల అనేది కొన్న వేలపై ఆధారపడుతుంది. గుర్తుపెట్టుకోండి, అమ్మకం వేల అనేది కొన్న వేలపై ఆధారపడుతుంది. కావున లాభము లేక నష్టంల శాతంలో మనం ఏమైతే లాభము లేక నష్టంల శాతంలో ఫైండ్ చేస్తామో అది దేనిపై నిర్ణయించబడతాయి? కొన్న వేలపై నిర్ణయించబడతాయి. లాభము లేక నష్టంల శాతములు కొన్న వేలపై నిర్ణయించబడతాయి. ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఏంటంటే లాభంకు సంబంధించిన సూత్రాలు చూద్దాం. చూడండి, ఇప్పుడు లాభం ఎట్లా వస్తుందండి? అమ్మిన వేల మైనస్ కొన్న వేల వస్తుంది. అమ్మిన వేల మైనస్ కొన్న వేల చేస్తే లాభం వస్తుంది. చూడండి, ఒకటి తీసుకుందాం ఎగ్జాంపుల్. సపోజ్ ఇక్కడ కాస్ట్ ప్రైస్ ఎంత ఉందనుకుందాం, 100 రూపీస్ ఉందనుకుందాం. ఓకే, సెల్లింగ్ ప్రైస్ ఏమనుకుంది, ఎంత కమ్మాడు? 120 రూపీస్ కమ్మాడు. 100 రూపాయల వస్తువును 120 రూపాయలకు అమ్మాడు. ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ అనేది కాస్ట్ ప్రైస్ కన్నా పెద్ద ఉంది. So selling price greater than cost price. So selling price ఎప్పుడైతే కాస్ట్ ప్రైస్ కన్నా పెద్దగా ఉంటుందో అప్పుడు ఏమవుతుందండి, ఇక్కడ మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది, లాభం అనేది వస్తుంది. ఎంత ప్రాఫిట్ రావాలంటే చూడండి, ప్రాఫిట్ రావాలంటే ఏం చేస్తామండి? సెల్లింగ్ ప్రైస్ నుంచి కాస్ట్ ప్రైస్ను సబ్స్ట్రాక్ట్ చేస్తాం. సో 120 మైనస్ 100 ఎంత వస్తుందండి ప్రాఫిట్? 20 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. సో ఇలా మనం చేసుకోవచ్చు. ఓకే, దీన్ని మనం ఇంగ్లీష్లో రాస్తే ఏమవుతుందంటే profit is equal selling price minus cost price, selling price minus cost price. ఇది మొదటి సూత్రం అండి. సెకండ్ సూత్రం చూద్దాం. లాభం వచ్చింది కదా, ఇప్పుడు లాభ శాతం కనుక్కుందాం. లాభ శాతం ఇంతకుముందు చెప్పిన కదండి, లాభము లేక నష్టంలో శాతం దేనిపై చూస్తాం? కొన్న వేలపై చూస్తాం. దేనిపై చూస్తామండి? కొన్న వేలపై చూస్తాం. చూడండి, ఇక్కడ లాభం ఎంత వచ్చింది? ఇక్కడ 20 రూపాయలు వచ్చింది. లాభం ఎంత వచ్చింది? 20 రూపాయలు వచ్చింది. సో లాభ శాతం ఫైండ్ చేయాలంటే చూడండి, ఫార్ములా పక్కకు ఉంది. లాభము 20, కొన్న వేల ఎంత అండి? 100 రూపీస్ ఇంటూ శాతం కదా, 100తోని మల్టిపుల్ చేయాలి. ఓకే, సో 100 100 క్యాన్సిల్ అయిపోతే ఎంత వచ్చింది? 20. సో ఎంత శాతం లాభం వచ్చింది దానికి? 20% లాభం. ఇలా మనం లాభము ఫైండ్ చేయొచ్చండి. లాభ శాతం కూడా ఈ రెండు సూత్రాలతో లాభము మరియు లాభ శాతంను మనం కనుక్కోవచ్చు. ఓకే, దీన్ని మనం ఇంగ్లీష్ లెటర్ రాస్తే చూడండి, profit percentage is equal profit by cost price into 100. Profit percentage is equal profit by cost price into 100. Okay, ఇదండి ఫర్ టూ ఫార్ములాస్.
చూడండి, థర్డ్ ఫార్ములా లాభం ఇచ్చినప్పుడు. చూడండి, లాభం ఇచ్చినప్పుడు ఫార్ములా ఏంటండి? సెల్లింగ్ ప్రైస్ అంటే అమ్మకపు వెల is equal cost price plus profit. ఇంతకుముందు మనం ఏం తీసుకున్నామండి? ఇక్కడ ప్రాఫిట్ కాస్ట్ ప్రైస్ ఎంత తీసుకున్నాం? 100 రూపీస్ తీసుకున్నాం. సో ప్రాఫిట్ ఎంత వచ్చింది అనుకున్నామండి? 1020 రూపీస్ అనుకున్నాం. సో ఇక్కడ మనం సెల్లింగ్ ప్రైస్ ఫైండ్ చేయాలంటే చూడండి, selling price is equal 100 plus 20 ఎంత? 120. ఇంతకుముందు ప్రీవియస్ ఫార్ములాలో సో సెల్లింగ్ ప్రైస్ ఎంత వచ్చింది? 120 రూపీస్ అమ్మినాం కానీ. సో ఇలా లాభము ప్లస్ కాస్ట్ ప్రైస్ ఇచ్చినప్పుడు సెల్లింగ్ ప్రైస్ అనేది మనం ఈ ఫార్ములా ఉపయోగించి కనుక్కోవచ్చు అండి. చూడండి, అమ్మిన వెల is equal కొన్న వెల ప్లస్ లాభం, కొన్న వెల ప్లస్ లాభం, అమ్మిన వెల is equal కొన్న వెల ప్లస్ లాభం. ఓకే, ఈ ఫోర్త్ ఫార్ములా చూడండి. ఫోర్త్ ఫార్ములాలో చూడండి, ఎస్పి is equal అమ్మిన వెల is equal కొన్న వెల, అమ్మిన వెల is equal కొన్న వెల ఇంటూ 100 ప్లస్ లాభ శాతము బై 100, 100 ప్లస్ లాభ శాతము బై 100. చూడండి, ఇక్కడ ఏమేమి ఇస్తుండండి? ఇక్కడ అమ్మిన వెల కనుక్కోవాలండి. ఏమి ఇచ్చినప్పుడు కొన్న వెల ఇస్తాడు, అంటే కాస్ట్ ప్రైస్ ఇస్తాడు. ఎంత అండి? 100 రూపీస్. ఓకే, నెక్స్ట్ లాభ శాతం, కొన్న వెల ప్లస్ లాభ శాతం, ప్రాఫిట్ పర్సంటేజ్. ప్రాఫిట్ పర్సెంట్ ఇంతకుముందు ఎంత వచ్చిందండి? 20% వచ్చింది. ప్రాఫిట్ పర్సెంట్ ఎంత వచ్చింది? 20%. ఈ రెండు ఇచ్చినప్పుడు మనకు ఏం కనుక్కోవచ్చు? ఇక్కడ ఫోర్త్ ఫార్ములా నుంచి సెల్లింగ్ ప్రైస్ కనుక్కోవచ్చు. ఏం కనుక్కోవచ్చు ఇక్కడ? ఫోర్త్ ఫార్ములా నుంచి సెల్లింగ్ ప్రైస్ కనుక్కోవచ్చు. సెల్లింగ్ ప్రైస్ ఎంత అని ఎంత వచ్చింది మనకు ప్రీవియస్ ఫార్ములాలో? 120 రూపీస్ వచ్చింది కదా. చూద్దాం మనకి ఇక్కడ 120 రూపీస్ వస్తుందా చూద్దాం. సో కొన్న వేల ఎంత అండి? 100 ఇంటూ 100, 100 ప్లస్ లాభ శాతం ఎంత? 20 బై 100 బై 100. చూడండి, 100 100 క్యాన్సిల్ అయిపోయింది ఇక్కడ. 100 ప్లస్ 20 ఎంత అండి? 120. సో వచ్చింది సెల్లింగ్ ప్రైస్. సెల్లింగ్ ప్రైస్ ఇక్కడ ఎంత ఉంది? 120 ఉంది. ఇక్కడ ఈ ఫార్ములా ఉపయోగించి కూడా సెల్లింగ్ ప్రైస్ ఏమొచ్చింది ఇక్కడ? 120. అంటే ఎప్పుడైతే మనకు లాభ శాతం ఇచ్చినప్పుడు, లాభ శాతము కొన్న వెల ఇచ్చినప్పుడు ఈ అమ్మిన వెల ఫైండ్ చేయాలంటే ఈ ఫార్ములా యూజ్ చేయాలి. దీని షార్ట్కట్ ట్రిక్స్ కూడా ఉన్నాయండి. మనం కామన్ మెథడ్లో చేయాలంటే ఈ ఫార్ములాలు గుర్తుపెట్టుకోండి. ఓకే, రైట్. చూడండి, ఇంతకుముందు ఫార్ములాలో లాభం ఇచ్చినప్పుడు చూడండి, రెండు సందర్భాలు ఉన్నాయి మళ్ళీ ఇక్కడ. లాభము ఇచ్చినప్పుడు, లాభ శాతం ఇచ్చినప్పుడు. ఇంతకుముందు ఫార్ములా చేసినాం కదా సార్ అంటారు. చూడండి, లాభం ఇచ్చినప్పుడు అక్కడ ఏం కనుక్కున్నాం? అమ్మిన వెల కనుక్కున్నాం. ఇక్కడ ఏం కనుక్కుంటున్నాం? కొన్న వెల కనుక్కుంటున్నాం. లాభము ఇచ్చినప్పుడు మరియు లాభ శాతం ఇచ్చినప్పుడు ఇక్కడ ఏం కనుక్కుంటున్నాం? కొన్న వెల కనుక్కుంటున్నాం. చూడండి, అమ్మిన వెల సెల్లింగ్ ప్రైస్ ఎంత వచ్చిందండి మనకి? ఇంత ప్రీవియస్ ఫార్ములాలో 120 రూపీస్ వచ్చింది. లాభం ఎంత వచ్చింది? 20 రూపీస్. లాభం ఎంత వచ్చింది? 20 రూపీస్. కాస్ట్ ప్రైస్ కనుక్కోవాలి కదా. కాస్ట్ ప్రైస్ కనుక్కోవాలంటే ఇక్కడ చూడండి formula, selling price minus profit.
చూడండి, కాస్ట్ ప్రైస్ కొన్న వెల కనుక్కోవాలంటే అమ్మిన వెల మైనస్ లాభం. 120 rupees minus 20, 120 rupees minus 20 ఎంత? 100 rupees. Okay, so cost price ఎంత వచ్చింది? 100 అనుకున్నాం కదా, 100 వచ్చింది. ఓకే, సో ఇక్కడ లాభం ఇచ్చినప్పుడు కొన్న వెల కనుక్కోవాలంటే మనం ఈ ఫార్ములా ఉపయోగించాలి. అమ్మిన వెల మైనస్ లాభం, cost price is equal selling price minus profit. Okay, లాభ శాతం ఇచ్చినప్పుడు చూడండి, లాభ శాతం ఇచ్చినప్పుడు ఇంతకుముందు మనం ఏం కనుక్కున్నాం? అమ్మిన వెల కనుక్కున్నాం. ఇప్పుడు ఏం కనుక్కుంటున్నాం? కొన్న వెల కనుక్కుంటున్నాం. చూడండి, కొన్న వెల కాస్ట్ ప్రైస్ కనుక్కుంటున్నాం. ఏమేమి ఇచ్చింది ఇక్కడ? సెల్లింగ్ ప్రైస్ ఇచ్చిండు, ఎంత ఇచ్చిండు? 120. అండ్ ప్రాఫిట్ పర్సెంట్ ఎంత ఇచ్చిండు? 20. ఓకే, నెక్స్ట్ సబ్స్టిట్యూట్ చేయండి, ఇలా ఈ ఫార్ములా సబ్స్టిట్యూట్ చేయండి. అమ్మిన వెల ఎంత? 120 ఇంటూ 100 బై 100 ప్లస్ లాభ శాతం ఎంత అంటే 100 ప్లస్ లాభ శాతము 20. సో లాభ శాతం ఎంత? 20. So 120 into 100 by 120, 100 by 120, 120 120 cancel అయిపోతే ఇక్కడ ఏంటంటే కాస్ట్ ప్రైస్ కనుక్కుంటున్నాం కదా. సో కాస్ట్ ప్రైస్ ఈక్వల్ ఎంత అండి? 100 రూపీస్. ఓకే, ఇది ఇలా మనం కొన్న లాభ శాతం ఇచ్చినప్పుడు కొన్న వెల ఫైండ్ చేయొచ్చు, లాభం ఇచ్చినప్పుడు కొన్న వెల ఫైండ్ చేయొచ్చు, లాభ శాతం ఇచ్చినప్పుడు కూడా కొన్న వెల ఫైండ్ చేయొచ్చు. ఏ ఫార్ములాతోని? లాభ శాతం ఇచ్చినప్పుడు అమ్మిన వెల ఇంటూ 100 బై 100 ప్లస్ లాభ శాతం. ఓకే, ఇలా ఈ 6 ఫార్ములాస్ ఏంటండి లాభంకు సంబంధించిన సూత్రములు. నెక్స్ట్ క్లాస్లో నష్టంకు సంబంధించిన సూత్రములు మనం చూద్దామండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.